Hi friends, welcome to Liochoice. నేను మీ లక్ష్మి. ఇవాళ మనం బోయిన్పల్లిలో ఉన్న అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ డిపోకి వచ్చామండి. ఇక్కడ మనం చాలా అరుదైన శిల్ప సంపదని చూడబోతున్నాము. అదేంటో చూద్దాం రండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నదే ఆ శిల్పం. ఈ శిల్పం అంతా కూడా ఒక్కటే దేవదారు చెట్టు మీద, అంటే ఒకటే దుంగ మీద ఈ శిల్పం అంతా కూడా చెక్కారనమాట. మరి ఈ శిల్పం గురించి అంతా కూడా మీకు వివరంగా చెప్తాను. ఇది అంతా కూడా పక్కనే బోర్డు మీద రాసి పెట్టారండి, మీకు వివరంగా చెప్తా. ఈ దారు శిల్పం పేరు శ్రీ అనంత శేషశయన శ్రీ మహావిష్ణుమూర్తి. దీనిని శ్రీమద్ భగవద్గీత పదకొండవ అధ్యాయం ఆరవ శ్లోకంని స్ఫూర్తిగా తీసుకుని ఈ శిల్పం చెక్కటం అయిందండి. మరి ఈ శిల్పాన్ని చెక్కించిన వారు ఈ టింబర్ డిపో యజమాని అయిన గిరిధర్ గౌడ్ గారు. ఈ చిత్ర ప్రణాళిక అంతా కూడా చేసి ఆ ప్రకారం ఈ శిల్పాన్ని పూర్తి చేయించారు. దీనికి అయితే సుమారుగా ఆరు సంవత్సరాలు పైగానే పట్టిందటండి. ఇందులో పెద్ద మరియు చిన్న శిల్పాలు అన్నీ కలిపి కూడా ఎనభై నాలుగు శిల్పాలు ఈ ఒకటే దుంగ మీద చెక్కటం జరిగింది. మరి దీనికి ఈ శిల్పంలో ఎవరెవరున్నారు ఏంటి అన్నది కూడా మనం చూద్దాము. ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అశ్విని దేవతలు, మరుత్తులు తనలోని వారే అని శ్రీ మహావిష్ణువు చెప్పిన వాక్కును ఆధారంగా ఈ శిల్పం చెక్కబడింది. శ్రీ మహావిష్ణువును అనంతశయనమూర్తిగా శిరస్సు ఎడమ వైపునకు, పాదాలు కుడివైపునకు ఉండేటట్టు చెక్కారు. అనంతశేషుని దివ్యమంగళమైన పడగల కింద కిరీటం ధరించి దివ్యాభరణములతో శ్రీ మహావిష్ణువు మరియు శ్రీదేవి భూదేవి సమేతంగా చెక్కబడింది. ఆ పక్క వాసుకి భగవంతునికి వినమ్రతతో నమస్కరిస్తూ విప్పారిన రెక్కలతో పక్షిరాజు గరుత్మంతుడు, నారద మహర్షి, తుంబురుడు, సప్తఋషులు, విష్ణు భక్తులైన సనక సనందాదులు కూడా ఉన్నారు. సకల దేవతామూర్తులు ఉపస్థితమై ఉన్నట్లు ఈ శిల్పం చెక్కబడింది. ఇరవై ఒక్క అడుగుల పొడవు ఉన్న ఈ దుంగని బర్మా నుంచి తీసుకొచ్చారటండి. అంతేకాదు, ఈ చెట్టు వయసు సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల సంవత్సరాలు ఉంటుందిట. ఈ ఒకటే చెట్టు మీద, అంటే ఒకటే ఈ దుంగ మీద ఇన్ని రకాల శిల్పాలు, అంటే ఎనభై నాలుగు శిల్పాలు వచ్చేటట్టుగా చక్కగా చెక్కారు. చూడండి ఆ తీరు ఎంత అద్భుతంగా ఉందో. స్వామివారి వస్త్రం మీద ఉన్న ఆ డిజైన్ కూడా ఎంతో క్లియర్గా కనిపించేటట్టుగా చాలా చక్కగా అద్భుతంగా చెక్కారు. చూడండి ఎంత బాగుందో. ఈ ఒక్క శిల్పమే కాకుండా పక్కనే మరొక శిల్పం కూడా చాలా చక్కగా తయారు చేస్తున్నారండి. అది కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయింది. ఇదిగోండి, ఈ శిల్పాన్ని నిలువుగా చెక్కుతున్నారు. దీనిని రామాయణంలోని కొన్ని ఘట్టాలను ఆధారంగా చేసుకుని తయారు చేస్తున్నారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఇక్కడికి ఎవరైనా వెళ్ళి చక్కగా సందర్శించుకోవచ్చండి. ఈ డిపో వాళ్ళు ఎటువంటి అభ్యంతరము చెప్పటం లేదు. ఈ శిల్పాన్ని అలాగే ఇక్కడ ఇంకా తయారు చేస్తున్న ఈ దర్వాజాలని కూడా అయోధ్య రామాలయానికి పంపిస్తారటండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. కింద ఏనుగులు, పైన అంతా కూడా లతలతోటి చాలా చక్కగా ఉంది కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.